Supreme Tea. Supreme Charge.
BC రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ నైన్, అలాగే ఎన్నికల ప్రక్రియకు సంబంధించి నలభై ఒకటి, నలభై రెండు ఈ నోటిఫికేషన్ని నిలుపుదల చేస్తూ తెలంగాణ హైకోర్టు స్టే విధించినటువంటి పరిస్థితి తెలిసిందే. అయితే ఈ కోర్టుకు సంబంధించిన ఆర్డర్ కాపీ బయటకు వచ్చింది. ఆర్డర్ కాపీలో చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఈ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఏవైతే ఈ రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జీవోని, ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వీటిని మాత్రమే మేము స్టే ఇచ్చాం తప్ప ఎన్నికల ప్రక్రియకు కాదు అని కూడా చాలా స్పష్టంగా కోర్టు ఆర్డర్ కాపీలో ఉంది. అంటే ఏవైతే పెంచినటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఓపెన్ కేటగిరీలో చూపించి మళ్ళీ యథాతథంగా మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ప్రాతిపదికన మీరు ఎన్నికలకు వెళ్ళొచ్చు అని కూడా అందులో చాలా స్పష్టంగా హైకోర్టు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు వెళుతుందా అన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అతి త్వరలోనే దీని మీద ఒక డెసిషన్ తీసుకుని పాత పద్ధతి ప్రకారం వెళ్ళాలా, లేదంటే లీగల్గా మరొకసారి ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందా, దీని మీద ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే గతంలో ఈ కొత్త జీవో కంటే ముందు, ఈ ఎన్నికల నోటిఫికేషన్ రాకంటే ముందు పాత దాని ప్రకారం రిజర్వేషన్లు ఒకసారి చూసుకుంటే ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఉండేది, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లు ఉండేది, ఓబీసీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది. మొత్తం కూడా యాభై శాతం ఏదైతే సుప్రీంకోర్టు విధించినటువంటి పరిమితి ఉందో, యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదు అన్నటువంటి నిబంధన ఏదైతే ఉందో దానికి లోబడి గతంలో ఉండేది. ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఈ పెంచడం వల్ల అది సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అయింది. ఇది పూర్తిగా ఫిఫ్టీ పర్సెంట్ పరిమితికి లోబడి లేదు కాబట్టి దీన్ని నిలుపుదల చేస్తున్నాం. మేము ఎక్కడా కూడా ఎన్నికలు నిర్వహించొద్దు, ఎన్నికలు ఇప్పట్లో మీరు నిర్వహించొద్దు అని చెప్పి మేము చెప్పట్లా, కానీ పాత పద్ధతి ప్రకారం నిర్వహించుకుంటే ఇబ్బంది లేదు. ఇప్పుడు పెంచినటువంటి రిజర్వేషన్ని ఉన్నపళంగా మీరు ఓపెన్ కేటగిరీ కింద నోటిఫై చేసి ఎన్నికలకు వెళ్ళొచ్చు, ఆ వెసులుబాటు ఉంది అని కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఎన్నికల సంఘం కూడా దీనికి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల సంఘం హైకోర్టు ఆర్డర్ కాపీ మీద రియాక్ట్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో డెఫినెట్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న డెసిషన్ బట్టి పాత రిజర్వేషన్ల ప్రకారమే యాభై శాతం పరిమితికి లోబడే ఈ ఎన్నికల ప్రక్రియ సాగుతుందా, మరికొంత డిలే ఏమన్నా అవుతుందన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది.